అత్తయ్య మీరు అక్కడే ఆగండి. ఎందుకు మీరా, ఎందుకు నన్ను ఇంట్లోకి వెళ్లకుండా ఆపుతున్నావు? అసలు మీరు ఎక్కడి నుండి వస్తున్నారో మీకు తెలుసు అనుకుంటా. ఎక్కడి నుండి వస్తున్నారు? మళ్ళీ ఇంట్లో ఎలా అడుగు పెడతారు? నువ్వు నన్ను ప్రశ్నించే హక్కు నీకు లేదు. నేను ఎక్కడికైనా వెళ్తాను, వస్తాను. అసలు నువ్వెవరు నాకు చెప్పడానికి? నేను ఈ ఇంటి కోడల్ని కాబట్టి మీకు ఎంత హక్కు ఉంటుందో నాకు కూడా అంతే హక్కు ఉంటుంది. అందుకే అక్కడికి వెళ్ళడం మానుకుంటే మంచిది. అసలు నువ్వు నన్ను మానేయమని చెప్పడానికి నువ్వు ఎవరు? నువ్వెవరని అంటున్నావేంటత్తయ్య? ఈ ఆస్తికి యజమాయిషి రాలిని. మీ తర్వాత ఈ హక్కును పొందే హక్కు నాకు మాత్రమే కోడలిగా ఉంటుంది కాబట్టి. మరి మీరేం చేస్తున్నారు? నా కొడుకు దగ్గరికి నేను వెళ్ళొచ్చాను. సొంత కొడుకును పక్కకు పెట్టి ఎవరో పరాయి దాన్ని తీసుకొని వచ్చి అనే విధంగా మీరా చెప్పగానే మీరా అనే విధంగా అంటూ కోపంగా శారదాదేవి చేయి చేసుకోబోతూ ఉంటే వెంటనే మీరా గట్టిగా చేయిని పట్టుకుంటుంది. అంతలో అదంతా కూడా ఆర్య చూస్తూ ఉంటాడు. జలంధర్ మాత్రం షాక్ అయిపోతాడు. ఏంటత్తయ్య, మీరు కొడితే నేను ఊరుకుంటూ ఉండాలా? తప్పు అని అన్నందుకు మీరు ఏం చేస్తున్నారు? ఇంకోసారి మాత్రం మీరు ఇలా వెళ్తే మర్యాద ఉండదు. ఎందుకంటే అజయ్కి తెలిస్తే అజయ్ ఏం చేస్తాడో మీకు తెలుసు అనుకుంటా. నీ కొడుకును మాత్రమే ప్రేమించాలి. ఆ ప్రేమ బయటి వాళ్లకు పొందుతుంది అంటే అజయ్ ఏదైనా చేయడానికి వెనకాడడు అని అంటూ వెంటనే శారదాదేవిని నెట్టేయగానే శారదాదేవి క్రింద పడిపోతూ ఉంటే అప్పుడే ఆర్య గట్టిగా పట్టుకుంటాడు శారదాదేవిని. అంతలో మీరా చూసి షాక్ అయిపోతుంది. మీరా అని గట్టిగా అరవగానే మీరా కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉంటే, అంటే నేనేమనలేదు, నా మీద చేయి చేసుకోబోయింది, నేను నెట్టేశాను, అంతా చూశాను. ఇన్నాళ్ళు కూడా కేవలం మా అమ్మ మాట కోసమే నేను ఆగిపోయాను. కానీ ఇప్పుడు మాత్రం మా అమ్మ ఏమనుకుంటుందో నేనది చేసి తీరుతాను. నువ్వు ఈ స్థానంలో ఉండి బ్రతికిపోయావు, లేదంటే నీ స్థానంలో ఇంకొకరు ఉండేదుంటే ఈ ఆర్యవర్ధన్ ఏం చేసేవాడో ఊహకు కూడా అందేది కాదు. ఒక్కటి గుర్తుపెట్టుకో, మా అమ్మని ఇలాగే బాధ పెడుతూ ఉంటే మాత్రం నేను ఊరుకోను. ఎందుకంటే నేను చెయ్యాల్సింది చేస్తే మాత్రం మర్యాద దక్కదు. అయినా నువ్వు ఎలాంటి దానివో నాకు బాగా తెలుసు. మా అమ్మ జోలికి వస్తే నేను ఊరుకోను. నువ్వేంటో నీ స్థాయి ఏంటో నాకు బాగా తెలుసు. అయినా ఇందాక స్టేషన్లోనే చెప్పాను కదా, పైగా అలా కూడా నువ్వు చేస్తున్నావంటే ఇక నిన్ను ఏమనాలి? అమ్మా నువ్వు ఇంట్లోకి వెళ్ళు, నిన్ను ఎవరు ఆపుతారో నేను చూస్తాను, వెళ్ళమ్మా అని అనగానే వెంటనే శారదాదేవి సరే ఆర్య అని అంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. మీరా మాత్రం షాకింగ్గా అలానే చూస్తూ వెంటనే కంగారు పడిపోతూ ఉంటాడు జలేందర్. ఒక్కటి గుర్తు పెట్టుకో మీరా, డబ్బు ఎప్పుడూ శాశ్వతం కాదు, బంధాలు మాత్రమే శాశ్వతమవుతాయి. కానీ నువ్వు మాత్రం అమ్మని బాధ పెట్టే పనులు ఎప్పుడు చేస్తూనే ఉన్నావు. ఇకపై మాత్రం నేను ఊరుకోను. అమ్మ ఏదనుకుంటుందో నేనది చేసి తీరుతాను, అతి త్వరలో చేస్తాను కూడా అని ఈ విధంగా అంటూ ఉంటే మీరా జలంధర్ కంగారు పడిపోతూ చూస్తూ ఉంటారు. నాన్న ఆర్య, అమ్మా నువ్వేం బాధపడకమ్మా, అన్నీ మంచి రోజులే, నువ్వు అనుకున్నట్టుగానే ఉంటుందమ్మా. ఇకపై నేనే అలా చేస్తానమ్మా, నువ్వు బాధపడకమ్మా అని విధంగా ఆర్య నచ్చజెప్తూ ఉంటాడు. ఇన్నాళ్ళు కూడా అజయ్ కోసం ఆలోచించాను, ఇకపై నీ కోసం నేను ఆలోచిస్తానమ్మా, నువ్వు వెళ్ళమ్మా అని అనగానే శారదాదేవి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక ఆర్య మాత్రం కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి మీరా ఈ ఆర్య ఏంటి ఇలాంటి ట్విస్ట్ ఇచ్చాడు అని జలంధర్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం పిల్లలు అలా వర్క్ చేసుకుంటూ ఉంటే, అవునన్నా రాముడి భార్య సీత అడవుల పాలు అవటం వల్లే కదా సీతమ్మ గొప్పతనం తెలిసింది. అవును, రావణుడికి లక్ష్మణుడు ఎప్పుడూ తోడుగా నిలిచాడు. ఎందుకంటే ప్రతి పనిలో కూడా సాయం చేసి ఇద్దరు కాదు ఒక్కరే అని తెలిసేలా చేశారు. మరి ఆంజనేయుడు నాన్న ఎప్పుడు రాముడికి వెన్నుపూసలా తోడు ఉండేవాడు ఆంజనేయుడు. కానీ ఒకటి చెప్పనా, సీతమ్మ అడవుల పాలవటం ఇవన్నీ కూడా మనకి నీతిని తెలియజేస్తాయి. భార్యను రాముడు ఎలా ప్రేమించేవాడు, పిల్లలతో ఎలా ఉండేవాడు, ఎంత అనుకువగా ఉండేవారు, పిల్లల ఆలోచనలు విధి విధానాలు ఎలా ఉంటాయి, చిన్నప్పటి నుండే వాళ్ళు మెదిలే తీరు నుండి పెద్దయ్యాక ఎలా ఉంటారో, వాళ్ళ బోధన ఎలా ఉంటుందో, పెద్దవాళ్ళ పెంపకం ఎలా ఉంటుంది అనేది పెద్దయ్యాక వాళ్ళు చేసే పనుల అలవాట్ల వల్ల మనకు తెలిసిపోతుంది. ఇవన్నీ కూడా మన పురాణాలలో మహాభారతం అంటూ అలాంటి పుస్తకాలను రచించారు. ఆ పుస్తకాలు చదివిన ఏ ఒక్కరైనా కూడా పిల్లలకు కూడా ఇలా నీతిని బోధిస్తే వాళ్ళు ఎప్పటికీ మంచి అలవాట్లతో ఉంటారని తెలియజేస్తారు. అప్పుడు వెంటనే జెండే ఇలా చెప్తూ ఉంటారు, అవునార్య, అసలు ఈ కాలంలో పిల్లలకు ఇలాంటి నీతి కథలను బోధించడం మర్చిపోయారు. పిల్లలకి కూడా మంచి లక్షణాలు చెప్పటం బుద్ధిగా మానేశారు. డబ్బు డబ్బు అంటూ ఈ సమాజంలో దాని వెనకాలే పరిగెత్తుతున్నారు కానీ పిల్లల గురించి ఆలోచనే లేదు. అలా ఉంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు వచ్చేవే కాదు. అవును జెండే, నేను కూడా అదే అనుకుంటున్నాను. విలువలు బంధాలే ముఖ్యమని, డబ్బు ఎప్పుడూ శాశ్వతం కాదని తెలియజేస్తాను.
అవునార్య, కానీ మనం అలా చెయ్యలేము కదా, ఎందుకంటే ఆల్రెడీ చేయి దాటేసి పోయారు కదా అని జెండే ఈ విధంగా అంటూ ఉంటాడు. తెల్లవారితే నీకే ఒక ట్విస్ట్ తెలుస్తుంది జెండే, ఎదురు చూడు అని ఆర్య అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఒక్కసారిగా మీరా షాక్ అయిపోతుంది. అంతలో శైలేందర్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఏంటి మీరాజీ ఇంత సడన్గా నన్ను రమ్మన్నారు, దీని వెనుక కారణం ఏంటి అని శైలేందర్ అంటూ ఉంటే, చెప్పడం కాదు చూడు అని అంటూ మీరా ఇవ్వగానే ఒక్కసారిగా ఆ లెటర్ని చూసి షాక్ అయిపోతారు. ఏంటి మీరాజీ అసలు ఏం జరుగుతుంది, మీకు నోటీస్ పంపడం ఏంటి? ఈ విషయం నాకు ముందే తెలుసు, కానీ అజయ్ డిస్టర్బ్ అవుతాడని నేను ఈ విషయాన్ని బయటికి చెప్పలేదు. నీరజ్ సార్ నోటీస్ పంపించడం ఏంటి మీరాజీ, నాకేం అర్థం కావట్లేదు. అదే కదా నాకు అర్థం కావట్లేదు. ఆస్తి కోసం నాకు కూడా వాటా దక్కాలని, అందులో వాటా దక్కట్లేదని, నాకు న్యాయం జరగాలని కోర్టులో కేసు ఫైల్ చేశాడు. మరి ఇప్పుడు ఎలా మీరాజీ, అలా చేస్తే మొదటికే మోసం కదా, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అని మీరా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆర్య దగ్గరికి జెండే వస్తారు. ఏంటి ఆర్య, ఏం అర్థం కావట్లేదు, నీరజ్ నీకు నోటీస్ పంపించడం ఏంటి? ఆస్తి పంపకాల్లో అన్యాయం జరిగిందని, తనకు దక్కాల్సిన వాటా దక్కాలని అసలు కోర్టులో ఇలా ఎందుకు కేసు ఫైల్ చేశాడో అర్థం కావట్లేదు. ఎందుకు చేస్తుంటాడా అని నేను కూడా ఆలోచిస్తున్నాను జలంధర్ అని మరోవైపు మీరా కూడా అంటూ ఉంటుంది. అసలు ఇదంతా ఎలా చేశాడు నీకు తెలియకుండా అని జెండే అంటూ ఉంటే, మరోవైపు నీరజ్ దగ్గరికి మాన్సి వచ్చి, ఏంటి నీరజ్ నువ్వు ఆస్తి కావాలని నోటీస్ పంపించడం ఏంటి? అంతలో మీరా జలంధర్ ఇద్దరు వస్తారు. నువ్వు ఒక్క మాట అడిగితే నీకు అజయ్ ఇస్తాడు కదా, ఇంకా పెద్ద పెద్ద షేర్సే నీకు అప్ప చెప్తాడు. అయినా నోటీసు ఎందుకేసావు, విత్డ్రా చేసుకో సరిపోతుంది. లేదు అక్కడ తేల్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి, నేను అక్కడే తేల్చుకుంటాను అని నీరజ్ అంటూ ఉంటే, అది కాదు నీరజ్ సార్, నేను చెప్పేది వినండి. నీరజ్ మనకు దక్కాల్సింది ఇస్తున్నారు కదా, ఆస్తి వద్దనుకుని చెల్లి రూపాయి కూడా వదిలేసి వచ్చి ఆయన సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు నీకు డబ్బు విలువ తెలిసింది కాబట్టి నువ్వు మళ్ళీ కోర్టులో నోటీస్ పంపించావు. ఇంకేంది, మన ఆస్తి మనకు వచ్చినప్పుడు మనం బెయిల్ని వాపస్ తీసేసుకుందాం. లేదు మాన్సి, నువ్వు కాస్త కామ్గా ఉండు, నేను తేల్చుకోవాల్సినవి అక్కడే చాలా ఉన్నాయి, నేను అక్కడే తేల్చుకుంటాను, నేను ఎప్పటికీ కేసుని వాపస్ తీసుకోను అని విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, నీరజ్ సార్ ఒక్క క్షణం ఆలోచించండి, ఆలోచించుకోవడానికి ఏం లేదు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే, మీరాజీ మీకు ఇంకా అర్థం కావట్లేదా, ఇవి జస్ట్ మాటలు మాత్రమే, వెనుకొండి నడిపించేది వేరే ఉన్నారు, ఎవరై ఉంటారో, ఆర్యవర్ధన్ ఏం చేయబోతున్నాడో అనే విధంగా అంటూ ఉంటే, నువ్వు కేస్ని బెయిల్ చేసేలా నువ్వు చేసావా ఆర్య? అవును, బంధాలే ముఖ్యమని, డబ్బు శాశ్వతం కాదని, కుటుంబం అంటే అందరూ ఉండాలి, డబ్బే కాదు, అలా బంధాలకు కూడా విలువ ఇవ్వాలని తెలియజేస్తాను. నువ్వు సూపర్ ఆర్య, నిజంగా నేను నీ వెనుక ఉంటాను.